హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందు రోజు డ్యాన్సులు చేసి అలసిపోయినామన్నమాట. 11:30 వరకు అయితే నైట్ డ్యాన్స్ చేసినాం. కాళ్ళు అయితే ఫుల్ నొప్పులు వచ్చినాయి. ఇక ఇంటికి వచ్చి పడుకున్నాము. మంచిగా నిద్ర పట్టింది, అలసిపోయినట్టు అయిపోయింది అన్నట్టు బాడీ అయితే పిల్లలకి నాకు. పిల్లలు ఇంకా లేవలేదన్నమాట. ఇల్లంతా గందరగోళంగా ఉందన్నమాట. నైట్ ఓపిక లేకుండే కర్రీసు అన్నము అయిపోయేంత వరకు అందరికి పెట్టించిన, మేము కూడా తినేసి పడుకున్నాం అన్నమాట. ఇక అట్లనే వదిలేసిన. మార్నింగ్ మార్నింగ్ నేను లేచిన తర్వాత వర్క్ అంతా చేసుకుంటా అని చెప్పేసి ఇక లేచిన తర్వాత ఉంటుంది నాకు ఘోరంగా ఉందన్నమాట ఇల్లు అయితే. మళ్ళీ ఈరోజు మార్నింగ్ ఈ పని అంతా చేసుకున్న తర్వాత పొలం దగ్గరికి వెళ్ళాలన్నమాట. అందుకోసం అయితే హడావిడిగా ఆ రోజు ఫ్రైడే, మళ్ళీ పూజ కూడా చేసుకోవాలి ఇంట్లో. ఇక హడావిడిగా తొందర తొందరగా 6 వరకు లేచిన. ఆ రోజు కొంచెం లేట్గానే లేచిన, రోజు 4కి 4:30కి లేవాల్సి వచ్చింది ఆ 3 డేస్ అయితే. ఇంకా ఈరోజు అయితే 6 వరకు పడుకున్నా. ఇక లేచిన తర్వాత లోపలంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆ గిన్నెలన్నీ బయట వేసేసి ఇంటి ముందు ఊడ్చి ఇదంతా కడిగేసుకున్నా. కడిగేసుకున్న తర్వాత ఇక ఆకిలి కొంచెం డ్రై కావాలి కదా మనం ముగ్గు వేసుకోవడానికి. అంతలోపు ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటున్నా. మా మామయ్య అవుతాడు కదా, తను చెట్లకైతే నీళ్ళు పడుతుండు. ప్రతిరోజు పడతాడనమాట, ఒకరోజు తప్ప ఒకరోజు. అసలే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చెట్లను మంచిగా చూసుకుంటేనే అవి మంచిగా ఉంటాయి, లేకపోతే చచ్చిపోతాయి కదా ఈ ఎండకు తట్టుకోలేక. ఎండలు అయితే ఫుల్ ఉన్నాయి, చాలా ఎండలు కొడుతున్నాయి. ఇక్కడ వాటర్ పడుతున్నాడు మాకు మామయ్య అవుతాడు అనమాట. పొలం పనులు చేస్తాడు. ఇంకా అట్లా 1 ఇయర్ వరకు అట్లా పని చేయడానికి పెట్టుకున్నాం అన్నమాట.
అదేం చెట్టు మావయ్య?
తను ఇక్కడ ఇంటి దగ్గర చూసుకుంటాడు అండ్ పొలం పనులు కూడా చూసుకుంటాడు అనమాట.
జామ చెట్టా? గీడ మొలిసిందా?
ఇక్కడ ఇలా వాటర్ పట్టిన తర్వాత ఇక తనైతే పొలం కాడికి వెళ్ళి కోడిని అయితే కోసుకురావడానికి అయితే వెళ్తా అన్నాడు.
పెట్టిందేనా?
ఈరోజు పొలం కోయడం స్టార్ట్ చేస్తున్నాము.
పొలం.
కోసిన రోజు కోడిని కోసుకుంటాం, ఇంకా కొబ్బరికాయ కూడా కొడతామండి మేమైతే మా సైడు. చూసిరు కదా గ్రీనరీగా ఎంత బాగుందో మా ఇల్లు, నాకు చాలా ఇష్టం అన్నమాట ఇక్కడ. ఇక వాకిలంతా మంచిగా డ్రై అయింది, ముగ్గు వేసుకుందామని చెప్పేసి ముగ్గు అయితే వేసుకుంటున్నా. అలా గేటు ముందు ముగ్గు వేసుకోవాలి, ఇంకా ఇక్కడ డోర్స్ ముందు రూమ్ ముందు కూడా వేసుకుంటా, మంచిగా అనిపిస్తుంది అండి నాకు ముగ్గు వేసుకోవడం అంటే. ఇక్కడ దారి అది ముందు రోడ్డు ఉంటుంది అనమాట, ఆ రోడ్డు మీదనే వేసుకోవాలి. ఇక ముగ్గు అయితే వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి ఆ గిన్నెలన్నీ తోముకోవాలి. ఫస్ట్ బయట వేసి ఆ రూమ్ కడిగి గడపల పైన ముగ్గు వేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ముగ్గులు అయితే వేసుకున్నా. అలా సింపుల్గా చూసిరు కదా ఎట్లా వేసుకున్నానో ముగ్గులు అయితే. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక వర్క్ మళ్ళీ క్లీనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకున్నా. గిన్నెలు చూసిరు కదా ఎన్ని పడ్డాయో, నిన్న అట్లా ఫంక్షన్ లాగా జరిగింది కాబట్టి ఎక్కువ గిన్నెలు అయితే ఉన్నాయి, అవన్నీ తోమి పెట్టేసుకున్నా. ఇక టీ అయితే పెట్టాలి. మా వారు ఎవరో మాట్లాడడానికి అయితే వచ్చిండు, ఒక తాతయ్య అవుతాడు, తను మాట్లాడడానికి వచ్చిండు. పల్లెటూరులో అట్లనే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు కదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలైతే ఇంకా లేవలేదు, నేనే లేపలేదు వాళ్ళని. 9 వరకు పడుకొని ఇస్తా. ఈరోజు బాగా టైర్డ్ అయిపోయారు. మళ్ళీ బాబు కూడా నెక్స్ట్ డే మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతాడు కాబట్టి వచ్చిన 3 డేస్ నుంచి బాబుకి పని అయితే ఎక్కువైపోయింది. ఎర్లీ మార్నింగ్ లేవడం అయితే అయింది, రెడీ కావడం, అక్కడికి వెళ్ళడం పాపకి కూడా, అందుకని చెప్పి లేపలేదు. ఇక నేనైతే టీ పెట్టేసిన, టీ తాగుతా అని చెప్పేసి అక్కడ ఒక తాతయ్య వచ్చిందని చెప్పిన కదా, వాళ్ళ కోసం, వాళ్ళిద్దరి కోసం, నా కోసం, ముగ్గురు కోసం అయితే టీ పెట్టేసిన. ఇంకా పక్కకు పాలు కూడా పెట్టిన, పాలు కాగుతున్నాయి. ఇక టీ తాగిన తర్వాత మళ్ళీ స్నానం చేసేసి దీపం అయితే పెట్టుకోవాలి. పాలు ఇక్కడే తెచ్చుకున్నామండి, ఇక్కడ మాకు పక్కన వాళ్ళు పోసిరన్నమాట బర్రె పాలు. మంచిగా హెల్దీ కదా మనకి, ప్యాకెట్ పాలు కాకుండా. మాకు జమ్మికుంటలో కూడా మేము ప్యాకెట్ పాలు ఎప్పుడు తాగము, బర్రె పాలే తాగుతాం అన్నమాట. చూసిరు కదా చాయ్ ఎంత చిక్కగా ఉందో. ఫస్ట్ వాళ్ళకైతే పోసి ఇచ్చేస్తున్నా, నెక్స్ట్ తర్వాత నేను పోసుకొని తాగిన అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను తాగిన. స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి Kavya sweet home ఛానల్ని. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్?
అలా కూర్చొని మాట్లాడుకుంటూ
ఉన్నారు, టీ తాగిర్రు. టీ తాగిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. మా వారిక పొలం దగ్గరికి వెళ్ళిండు అనమాట. తాగిన తర్వాత ఇక నెక్స్ట్ నేను కూడా, వాళ్ళు వెళ్ళిర్రు. వెళ్ళిన తర్వాత నేను కూడా అలా చెట్టు కింద కూర్చొని హ్యాపీగా టీ అయితే తాగుతున్నా. మంచిగా చల్లని గాలి మంచిగా ఉందన్నమాట. వెదర్ అయితే చాలా బాగుంది మార్నింగ్ మార్నింగ్.
హాయ్ అండి, ఇగో ఇప్పుడే టీ అయితే తాగిన. కోడిని అయితే పొలం దగ్గర కోయించుకొని తీసుకొచ్చారు. దాన్ని కట్ చేయాలి కదా చిన్న చిన్నగా. ఇక్కడ చికెన్ సెంటర్ కాడికి అయితే వెళ్తున్నాడు. దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేస్తే వండుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. వాళ్ళు వచ్చేసరికి నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకోవాలి తొందరగా. ఇక క్లీనింగ్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడే టీ తాగిన జస్ట్ ఇలా చెట్టు కింద కూర్చొని. మా చెట్టు చూసిరు కదా ఎంత బాగుంటుంది అసలు, చల్లని వాతావరణం. ఇక్కడ నేను కూర్చొని టీ తాగితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పల్లెటూరు పల్లెటూరే కదండి అసలు. ఇగో చల్లని గాలి చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలనే అనిపించదు అనమాట. ఇగో మామిడికాయలు చూడండి, ఇవి పెద్దగా అయిపోయినాయి కొంచెం, చూసిర్రు కదా. ఇగో కింద కూడా చిన్న పిల్లలు తెంపుకోవచ్చు ఇట్లా. ఇవన్నీ ఉన్నాయి కింది వరకు దాకున్నాయి, ఇగో కిందికి కూడా ఉన్నాయి. ఇగో ఇంకా ఎంత కిందికి ఉన్నాయంటే చిన్న పిల్లలు కూడా తెంపుకోవచ్చు. చెట్లు అయితే చాలా కిందికి ఉన్నాయండి చెట్లు. ఈసారి అయితే ఫుల్గా కాసినాయి. నేను పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఇది ఉన్న ఇంకొకటి ముందు చెట్టు అయితే పచ్చడి చెట్టు, ఇది ఒకటేమో ఫ్రూట్స్ తినడానికి స్వీట్గా ఉండే చెట్టు అనమాట. నేను ఒకరోజు మీకు ఇక్కడ హోమ్ టూర్ కూడా పెట్టిన, అప్పుడు ఇంకా ఇవి మామిడికాయలు అనేటివి పెరగలేదు. ఇగో ఇప్పుడైతే ఇంత అయినాయి మంచిగా.
మా వారు ఫస్ట్ ప్లానింగ్ చేసుకున్నారు అన్నట్టు. ఇక్కడ ఊర్లోనేమో ఫ్రూట్స్ చెట్లు పెట్టుకోవాలి, మనకు దగ్గరలోనే కూరగాయలు ఎప్పటికీ అవసరం ఉంటాయి కాబట్టి కూరగాయ చెట్లు ఏమో జమ్మికుంట ఇంటి దగ్గర పెట్టినాం. ఇదన్నమాట మా టూ హౌజెస్ స్టోరీ. ఓకేనా ఫ్రెండ్స్?
మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే ఇలా ప్రశాంతంగా చేసుకున్నా. ఈరోజు జామకాయ తీసుకొచ్చిండు మా మామయ్య. జామకాయ తీసుకొస్తే ప్రసాదంగా జామకాయ కట్ చేసి పెట్టిన. ఇలా సింపుల్గా పూజ చేసుకున్న. పూజ చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ ఇటు సైడ్ రానండి, ఎందుకంటే ఈరోజు నాన్ వెజ్ వండుకోవాలి కాబట్టి తొందరగా పూజ అయితే చేసుకున్నా. అది ముట్టుకోక ముందు పూజ చేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి త్వరగా పూజ అయితే చేసుకున్నా. అంతలోపు మా మామయ్య కట్ చేసుకొని తీసుకొచ్చిండు నాటుకోడి అండ్ కొంచెం ఇంకా చికెన్ కూడా, బాయిలర్ చికెన్ కూడా సరిపోదని చెప్పేసి ఇలా నేనైతే వంట స్టార్ట్ చేసేసిన. అప్పటికే పిల్లలు లేచిర్రు. లేచి బ్రష్ చేసుకొని స్నానాలు అయితే చేయమని చెప్పిన. మా వారు పొలం దగ్గరికి వెళ్ళిండు, వస్తాడు ఇప్పుడు. నేను తొందరగా వంట చేసి మళ్ళీ పొలం దగ్గరికి వెళ్ళాలన్నమాట. మిషన్ వస్తుంది, అక్కడ సైడ్లకి కోయడం ఉంటుంది, వడ్లకు వరి కోయడం ఉంటుంది. అందుకోసం తొందరగా వంట చేసి పిల్లలకి పెడితే వాళ్ళు తింటారు కదా, నేను వచ్చిన తర్వాత తిందామని చెప్పేసి తొందరగా వంట అయితే చేసేసిన. అత్తమ్మ వాళ్ళకి కూడా కొంచెం పెట్టి ఇచ్చేసిన అన్నమాట. వాళ్ళు కొంచెం పొద్దున్నే తింటారు కాబట్టి వాళ్ళకు కూడా పెట్టి ఇచ్చేసిన. పెట్టిచ్చేసిన తర్వాత నేను వచ్చినాక తిందామని చెప్పేసి ఇక తొందరగా కర్రీ చేసి అన్నం వండి వెళ్ళిన అన్నమాట. మా వారు నేను ఇద్దరం కలిసి వెళ్ళినాము. ఎందుకంటే మిషన్ వస్తుంది కదా, వచ్చిన తర్వాత ఆగదు. మనము టెంకాయ కొట్టాలి కదా, మనం మొదలు పెట్టిన తర్వాతనే పొలంలోకి దిగుతుంది కాబట్టి ఇక తొందర తొందరగా వెళ్ళిపోయినా అన్నమాట. నాటుకోడేమో కొంచెం సూప్ లాగా పెట్టిన, ఇదేమో కొంచెం ఫ్రై లాగా చేసిన అన్నమాట. మా వారు కూడా కొంచెం తిన్నాడు. తిన్న తర్వాత ఇక మేమైతే బయలుదేరినాం. నేను తినలేదండి, కొబ్బరికాయ కొడతా కదా అని చెప్పేసి వచ్చిన తర్వాత తిందామని చెప్పి వెళ్ళిన. చూసారు కదా, మొత్తానికైతే మిషన్ కూడా వచ్చేసింది. ఇక పొలం కోయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఇక అగరబత్తులు ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టిన. మంచిగా మంచి జరగాలి, బస్తాలలోకి వడ్లు వెళ్ళాలి, మంచి ఏ ఆటంకం లేకుండా మంచిగా వడ్లు చేతికి రావాలి, వర్షాలు ఏమీ ఉండకూడదు వడ్లు ఎండే వరకు కూడా అని చెప్పి దండం అయితే పెట్టుకున్నా. పెట్టుకొని టెంకాయ అయితే కొట్టిన అన్నమాట. మా రైతులకు అదే టెన్షన్ ఉంటుందండి. నాటు వేసిన రోజు నుంచి వడ్లు చేతికి వచ్చేంత వరకు మనసులో ఒక బాధ అనేది ఉండే ఉంటుంది, ఎట్లా చేతికి వస్తాయో ఏమో అని. వడ్లు చేతికి వచ్చేంత వరకు అసలు ప్రశాంతంగా పడుకున్నది కూడా ఉండదు కొందరైతే రైతులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ టెంకాయ అయితే కొట్టిన. ఇక కొన్ని కర్రలు కోస్తున్నా, ఫస్ట్ టైం కదా, కోసి మొదలు పెడితే ఇక మిషన్ని పొలంలోకి దిగి కోస్తుంది అన్నమాట. ఇలా మిషన్ అయితే స్టార్ట్ అయిపోయింది.
చూసారు కదా, పొలంలోకి మిషన్ అయితే వెళ్ళింది, కోస్తూ ఉన్నదన్నమాట. తను హాయ్ చెప్తూ ఉన్నాడు చూడండి. తను మా వారు సేమ్ వర్కే చేస్తారన్నమాట. మా వారికి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. సేమ్ వర్కే కాబట్టి చాలా క్లోజ్గా ఉంటారు. ఇంకా మాకు కొంచెం ఊర్లో అతను కాబట్టి ఇంకా మా వారికి క్లోజ్ అన్నమాట. వరుసకి కూడా మా వారికి తమ్ముడవుతాడు, అందుకని మాతో క్లోజ్గా ఉంటాడు అన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ కూడా నా వీడియోస్ చాలా బాగా చూస్తారు. ఇలా సేమ్ వర్క్ ఫీల్డ్లో చేస్తారు కాబట్టి ఎక్కువ క్లోజ్గా ఉంటారు. ఊర్లో ఉంటే అట్లనే ఉంటుంది కదండి, ఎవరైనా కూడా మంచిగా కలిసిమెలిసి ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఊర్లోకి వెళ్ళినప్పుడు. మొత్తానికైతే పొలం ఇలా కోస్తూ ఉన్నది, ఆ వడ్లు చెక్ చేస్తూ ఉన్నారన్నమాట.
కారు కదా.
అలా పొలం దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత నేను లంచ్ చేసేసరికి 3 అయిందండి. ఇక 4 ఓ క్లాక్ నుంచి అన్ని సర్దడం స్టార్ట్ చేసినాం. అప్పటికి 6 అవుతుంది. ఇక మేము అన్ని సర్ది కార్లో పెట్టుకునేసరికి 9 అయింది.
మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. పా ఇక. గేట్ పెడతావా? పెట్టు. టైం ఎంత అవుతుంది ఇప్పుడు? 10 అవుతుందా? 9 అవుతుందా? డ్రెస్ మస్తున్నది అబ్బా నీది. సరే పా ఇక. బాయ్ బాయ్. ఇంటికి మళ్ళీ ఎప్పుడు వస్తాం కదా ఇక. ఆడికి పోతాపా, ఆడ వచ్చింది చెప్తా పా. అయ్యో, బాగానే సామాన్లు ఇవతల పెట్టిర్రా ఆల్రెడీ. నిమ్మలంగా వచ్చినవరా, కారుకున్న దానికి తేడా ఉండదా?